హల్లెలూయా. హలో అమ్మా, అందరూ సింగులు కప్పుకోండి, సంఖలో బైబిల్ తీయండి.
ఆ ప్రభు, హల్లెలూయా.
బైబిల్ ఓపెన్ చేయండి. అధ్య పేజీ నెంబర్ నూట ఎనభై తొమ్మిది, అధ్యాయం నాలుగవ అధ్యాయం. ఉమ్.
ఉండు.
అప్పుడు ప్రభు ఏం చెప్పాడంటే, ఏం చెప్పాడు? ఏం చెప్పాడు?
నాకేం తెలుసు, నేను ఈ రోజే కదా వచ్చాను.
ఓ ఓ పాతలు ఎవరు రాలేదా?
రాలేదు. మరి నువ్వు ఇచ్చిన డబ్బులు కావాలి, వస్తారా?
ఓ, పో పో పో. రే సామిల్, ఇలా రా.
ఉండు.
రే సామిల్, పాతలు ఎవరు రాలేదా?
మహేష్ మిషన్ ఆపి అర్జెంట్ కదా.
అతను సెర్చ్ చేశాను ప్రభు, వెయ్యి రూపాయలకి.
ఓ, వెయ్యి రూపాయలా?
ఆగు.
ఆ వెయ్యికి కష్టపడి సెర్చ్ చేశాను.
ఆ, పోలే, పంపించు. పాపలి ప్రవేశించము, నేను శుద్ధి చేద్దును. ఆమేన్. ఏం జరిగింది? ఏం జరిగింది?
ప్రభు, ఈ గొర్రె బిడ్డను మేక కరిసింది, అప్పటి నుంచి ఇలాగ అయిపోయాడు.
ఇప్పుడు నీకు కాలు, చెయ్య, నోరు అన్నీ పడిపోయాయి. ఇప్పుడు అవన్నీ వెనక్కి రావాలా? ఓ ప్రభువా,
ఆమేన్. Ninety degrees.
ఉమ్.
చేతులు వచ్చేసాయి, చేతులు వచ్చేసాయి, వచ్చేసాయి, వచ్చేసాయి.
చీమా కుర్తిలో కన్ను తెరిసా, చీన గంజాంలో నా ఒళ్ళు ఇరిసా, హఠాట అందాలను పరిసా, ఉభయ రాష్ట్రాలను ఉతికి ఆరేసా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.